ప్రజలు చనిపోకుండా ఉండాలి అంటే ఈ పని వాళ్ళ ద్వారబంధాల మీద చెయ్యాలి, అప్పుడు వాళ్ళు క్షేమంగా ఉంటారు అని చెప్పమన్నాడు. మోషే చెప్పినట్టుగా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ రోజు ఆ గొర్రె పిల్లను వధించి ఆ మాంసాన్ని భుజించి, పచ్చిగా తినకూడదు, మళ్ళీ దాన్ని కాల్చుకోవాలి, లేకపోతే ఉడకబెట్టైనా తినాలి. తర్వాత ఆ రక్తాన్ని వాళ్ళ ద్వారాలకు ప్రోక్షణ చేసుకోవాలి. చేసుకుని మీరు ద్వారాలు మూసి లోపల ఉండిపోండి, మళ్ళీ బయటికి రావద్దు. మీరు లోపలి వారుగా ఉండిపోండి, వెలుపటి వారుగా ఉండబాకండి. ఆ రోజు రాత్రి అర్ధరాత్రికి సంహారం జరుగుతూ ఉంటుంది. ఏ ఇంటి గుమ్మం మీద ఆ రక్త ప్రోక్షణ ఉన్నదో ఆ ఇంటిలోకి సంహార దూత రాదు, ఆ ఇంటిలో వాళ్ళకు మరణం కలగదు అని చెప్పమంటే చెప్పినట్టుగా అందరూ చేసుకున్నారు. అర్ధరాత్రి వేళ ఏం జరిగిందంటే దేవుడు బయలుదేరాడు ప్రజలను సంహరించటానికి. ప్రథమ ఫలాల్ని, అంటే ఏ ఇంట్లో మొట్టమొదటిగా పుట్టిన బిడ్డలైతే ఉన్నారు, మీరు చిన్నపిల్లలు అనుకుంటారు, పెద్దవాళ్ళలో కూడా ఇంటికి పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చనిపోతారు. పెద్దోళ్ళు అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా బతికే ఉంటారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నకి పెద్దోళ్ళు అయి ఉంటారు, వాళ్ళు కూడా చచ్చిపోతారు. పశువుల్లో ప్రథమంగా పుట్టింది ఏదైతే ఉందో, మానవుల్లో ప్రథమంగా పుట్టిన ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చనిపోతారు. బయలుదేరిన తర్వాత ఐగుప్తీల ఇళ్లల్లో ఆ రాత్రి ఘోష మొదలైంది. ఏంటయ్యా అంటే ప్రతి ఇంటిలో ఒక చావు, ఒక శవం, జంతువులై మనుషులై ఆహాకారాలు మొదలైనవి. కానీ అదే టైంలో ఇశ్రాయేలు ప్రజలున్న ప్రాంతం రామశేషు అంటారని, ఆ స్థలంలో ఇశ్రాయేలు ఐగుప్తీయులకు అంటరాని వాళ్ళు, అందుకే వాళ్ళు ఊరు బయటే ఉంచేవాళ్ళు వాళ్ళని.
ఇప్పటికీ ఇశ్రాయేలుల యొక్క నివసించిన ఆ చిన్న చిన్న గుడారాలు లాంటి ఇళ్ళు ఉన్నాయే, అవి ఇప్పటికీ ఉన్నాయండి ఐగుప్తులో. నేను చూశాను, మీకు చెప్తున్నాను, ఇప్పటికీ ఉన్నాయి. అంటే వాళ్ళు అంతగా బానిసలుగా అంటరాని వాళ్ళగా వాళ్ళని చూశారు. మరి ఇప్పుడు ఎందుకు అవన్నీ పాడేసి ఇల్లు కట్టుకోవచ్చు అంటే వాళ్ళు బానిసలు, వాళ్ళు అంటరాని వాళ్ళు, చి వాళ్ళ స్థలం ఏముంటావేంటని ఇప్పటికీ వాళ్ళు అలాగ చేస్తూ ఉంటారు. అందుకే ఇప్పటికీ అది పాడుపడిపోయింది అలాగా ఉంటుంది. ఆ ప్రాంతములో ఇశ్రాయేలు కుటుంబాలన్నీ ఉన్నాయి. ఇశ్రాయేలు ఇళ్లల్లో తప్ప ఐగుప్తు దేశమంతటా కూడా మరణాలు సంభవించినాయి. అర్ధరాత్రి ఏడుపులు పెడబొబ్బలు, దేశమంతా ఆహాకారం మొదలైపోయింది. కానీ ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలున్న ప్రాంతం ప్రశాంతంగా ఉంది. రాజుకు అర్థమైపోయింది, ఈ ప్రజలను నేను పంపించబట్టే మా దేశం మీదకి మా మీదకి చివరికి రాజుగారింట్లో కూడా మరణం వచ్చింది అని చెప్పి ఆ రాత్రే మోషే అహరోను పిలిపించి, అయ్యా మీరు వెళ్ళిపోండి, మీ జనాన్ని తీసుకొని మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోయి మీ దేవుని మీరు సేవించుకోండి. ఎన్నిసార్లు చెప్పినా అయ్యా మమ్మల్ని వదిలిపెట్టండి, మేము వెళ్ళి మా దేవుణ్ణి సేవించుకోవాలి, మమ్మల్ని పంపించేయండి అంటే పంపించట్లా. ఎన్ని తెగుళ్ళు వచ్చినా కానీ ఇది ఫైనల్ వార్నింగ్. ఇక ఆఖరి చావే కదా మనిషికి. ఇప్పుడు భయం వచ్చేసింది, మీరు వెళ్ళిపోండి, మీ ప్రజలను తీసుకు వెళ్ళిపోండి, మీ దేవుణ్ణి సేవించుకోండి, నా కోసం కూడా వేడుకోండి అంటాడు. ఇది నిర్గమకాండంలో పన్నెండవ అధ్యాయంలో నేను చెప్పిందంతా ఉండదు, తర్వాత చదువుకోండి మీరు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ బంధకాల్లోంచి, ఫరో బంధకాల్లోంచి, బానిసత్వంలోంచి బయటపడి సంతోషంగా ఆనందంగా దేవుడు వాగ్దానము చేసిన పాలు తేనెలు ప్రవహించే కనానుకు బయలుదేరారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇశ్రాయేలు ప్రజలకు విడుదల వచ్చిన రోజు అది. ఆ విడుదల వచ్చిన రోజు ఎలాగొచ్చింది? గొర్రె పిల్ల యొక్క బలి వల్ల వచ్చింది. ఆ గొర్రె పిల్ల, వధించబడిన గొర్రె పిల్ల దాని శరీరమును తిని దాని రక్తమును స్వీకరించుకున్నారు గృహాలు. ఆనాడు దాన్ని పస్కా బలి అన్నారు.
అది నేటికి ఇస్రాయేల్ దేశంలో యూదులు చేస్తూనే ఉంటారు, ధర్మశాస్త్ర సంబంధికులు. ఇప్పుడు మనకు ధర్మశాస్త్రంతో సంబంధం లేదు. మనము క్రీస్తు ఇచ్చిన శాస్త్రం ఏదైతే ఉందో కృపాయుగంలో మనం బ్రతుకుతున్నాం. ఇప్పుడు మనం క్రీస్తు బోధలో ఉంటాం. వాళ్ళు ఇప్పటికీ మోషే ధర్మశాస్త్రంలోనే బ్రతుకుతూ ఉంటారు. ఇప్పుడు మోషే తర్వాత మోషేకి దేవుడైన యేసు వచ్చాడు. ఇప్పుడు మోషే చెప్పిన మాట కాదు, దేవుడు చెప్పిన మాటే మన ముఖ్యమైనది. అందుకే మనకు బలులు లేవు. ఆ యేసు చెప్పినట్టుగా మనం బ్రతకాలి. అందుకే ఆనాడు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో కృంగిపోతూ కుమిలిపోతూ శాంతి లేక సమాధానం లేక ఆ యొక్క ఫరో చేతిలో బందీలైపోయిన వీళ్ళు విడుదల లేదు. వీళ్ళకి ఎవరు విడిపిస్తారని కన్నీరు గార్చి ఏడుస్తున్న దినాల్లో మోషేను పంపించి ఆ గొర్రె పిల్ల బలి ద్వారా వారిని విడిపించాడు. ఇప్పుడున్న మనకు పరలోకపు తండ్రి తన ప్రియ కుమారుడుగా ఉన్న క్రీస్తుని పంపించి మన కొరకు బలిగా చేసి కలువరి సిలువలో క్రీస్తు దేహము నలగకొట్టబడి ఆ దేహంలోంచి కారిన రక్తం ప్రోక్షణ జరిగి ఎవరైతే ఆ శరీరమును స్వీకరిస్తారో, ఎవరైతే ఆ రక్తాన్ని స్వీకరిస్తారో వారు విడుదల పొందినవారు, వారు విమోచన పొందినవారు, వారు సాతాను యొక్క సంఖ్యల నుంచి, సాతాను యొక్క కబంధహస్తాల నుంచి, పాపశాపాల నుంచి స్వతంత్రులైపోయి దేవుని రాజ్యానికి వారసులయ్యేవాళ్ళు. అక్కడ ఐగుప్తులో గొర్రె పిల్ల వధించబడింది. ఇక్కడ నూతన నిబంధనలో నేటి సంఘానికి క్రీస్తు అనే గొర్రె పిల్ల వధించబడింది. అందుకే భక్తుడు యోహాను అంటాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రె పిల్ల. క్రీస్తును చూపించు. క్రీస్తు కార్చిన రక్తం మనకు పాపక్షమాపణ ఇచ్చింది.
కోడెల యొక్కయు ఎడ్ల యొక్కయు పశువుల రక్తం కాదు. ఇప్పుడు పరిశుద్ధుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, సకలమును కలుగజేసిన దేవుడు తనే స్వయంగా బలి అయి తన దేహాన్ని ఇచ్చేసి తన రక్తాన్ని అప్పగించేసి సాతానుకు చెల్లించవలసిన వెల చెల్లించేసి, అంటే మరణం అనేది మనకు లేకుండా ఈ దేహానికి లోక సంబంధంగా మరణమే ఉంటుంది, పరలోక సంబంధం మరణం ఉండదు. పుట్టిన ప్రతి మనిషి కూడా ఈ దేహాన్ని విడిచిపెడతాడు. ఆ దేహాన్ని విడిచిపెట్టే విధానాన్ని మరణము అన్నారు. ఇది మనుషులకు మొదటి మరణం. రెండో మరణం ఏంటయ్యా అంటే రక్షణ పొందకుండా, క్రీస్తు రక్తమును శరీరమును స్వీకరించకుండా వారిష్ట ప్రకారంగా బ్రతికి చనిపోతారు. వాళ్లకు విమోచన లేదు. వాళ్ళు అగ్నిగుండానికి వెళ్తారు. అదే రెండవ మరణం. ఆ అగ్నిగుండంలోకి వెళ్ళేదే రెండవ మరణం, ఆత్మకు మరణం. అది శరీరానికి భూమి మీద మరణమైతే, వెళ్ళిపోయిన ఆత్మకు తీర్పు జరిగిన తర్వాత అది అగ్నిగుండానికి వెళ్ళిపోద్ది. యుగ యుగాలు అది కాలిపోతూ ఉంటుంది. అక్కడ ఏంటంటే చావు రాదు అని బతికి ఆనందంగా ఉండరు. కేకలు పెడబొబ్బలు పెడతా ఉంటారు. అయ్యో అయ్యని రొమ్ము బాదుకుంటూ ఉంటారు. అగ్ని ఆరదు, ఈ ఆత్మ పురుగు చావదు. అది యుగ యుగాలు ఉంటుంది. అది నీకు రాకూడదని, దానికి మనం వెళ్ళకూడదని, ఆ రెండో మరణం అనే ఆ ఉగ్రతలో మనం పడిపోకూడదని, దేవుని దగ్గరే శాశ్వతమైన జీవంలో మనం ఉండాలని. అది ఉండాలి అంటే నువ్వు విడిపించబడిన వాడవై ఉండాలి, విడుదల పొందిన వాడవై ఉండాలి, పరమ కనానుకు ప్రయాణం చేసే వాడివై ఉండాలి. ఆ పరమ కనానుకు ప్రయాణం చేసే వాడు క్రీస్తు శరీరమును భుజించి క్రీస్తు రక్తమును సేవించిన వాడై ఉండాలి. వాడే ఆ తండ్రి దగ్గరికి వెళ్ళగలడు. అందుకే ప్రభు అంటాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నావాడు.
మత్తయి సువార్తలో ఇరవై ఆరో అధ్యాయంలో ఇరవై ఆరో వచనం కాడ నుంచి ఇరవై ఎనిమిదో వచనం చూడు, సేమ్ ఇలాగే ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం కాడ నుంచి,
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరచి తన శిష్యులకిచ్చి, ఇది తీసుకొని తినుడి,
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరచి తన శిష్యులకిచ్చి, దీన్ని తీసుకొని తినుడి.
ఇది నా శరీరం అని చెప్పెను.
రొట్టెను ఏమంటున్నాడు? నా శరీరం. ఆనాడు కలువరి సిలువలో నలగొట్టబడి విరవబడిన నా దేహము ఇది సాదృశ్యం, నా శరీరము.
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, ఈ దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. ఎందరైతే ఈ రక్తమును స్వీకరించే స్థితికి చేరుకుంటారో, ఎందరిలో ఈ రక్తం ప్రోక్షింపబడుతుందో, ఎందరు ఈ రక్తమును విశ్వాసం ఉంచుతారో, దాన్ని తీసుకుంటారో వారు నశించిపోరు. మరి ఈ రొట్టె, ఈ ద్రాక్షారసం అనగా క్రీస్తు శరీరము రక్తము నువ్వు తీసుకోవాలంటే ఎవడికి పడితే వారికి ఎవరిది? చర్చికొచ్చి కూర్చుంటే ఎవరో, నా దగ్గర బైబుల్ ఉందంటే ఎవరో, నేను క్రైస్తవ పాటలు పాడుతానంటే ఎవరో, నేను యేసు ప్రభు నమ్ముకున్నా అంటే ఎవరో. మరి ఎవరికి ఇస్తారు? నువ్వు లోకము నుంచి వేరై విడిపించబడాలి. నువ్వు లోకానికి వేరుగా బ్రతకాలి. క్రీస్తు బోధలో జీవించాలి. క్రీస్తును దేవుడని అంగీకరించాలి. అనగా నమ్మి బాప్తీసము పొంది ఉండాలి. నమ్మి బాప్తీసం పొందినవాడు మాత్రమే ఆ రక్షణకు పాత్రుడు. ఆ రక్షణ పొందినవాడే ఈ శరీరమును ఈ రక్తమును స్వీకరించడానికి అర్హుడు. అంతేగాని ఎవరు పడితే వాళ్ళకి ఎవరు. అనగా మొదటి మెట్టు మారు మనసు పొంది, అంటే యేసు దేవుడని నమ్మి లోకానికి వేరై క్రీస్తుని అంగీకరించి క్రీస్తు మార్గములో జీవించటానికి నిర్ణయించుకొని ఆయన్ను ధరించుకొని బాప్తీసం ద్వారా ఎప్పుడైతే మనం జీవిస్తామో వారు ఈ శరీరమును ఈ రక్తమును స్వీకరించటానికి అర్హులు. వారు ఆ రాజ్యానికి వారసులు.
ఇది మన జీవితాల్లో ప్రభువు చెప్పాడు, ఇది నా మరణము నీ విడుదల కొరకు, నా మరణము నీ శాపము తొలగించటానికి, నా మరణము నీ నరకం తప్పించటానికి. నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, క్రీస్తు నా కొరకు బలి అయిపోయింది, సాతాను యొక్క బానిసత్వం నుంచి విడిపించి నన్ను పరలోకానికి వారసులుగా, అనగా పరమకనానుకు.